హలో అండి, అందరికీ నమస్కారం. చెస్ట్ నొక్కేసినట్టు ఉండడానికి రెండు కారణాలండి నాకు ఫైండ్ అవుట్ అయినవి, నాకు తెలుసు నేను తెలుసుకున్నవి నా సొంత ఎక్స్పీరియన్స్తో రెండు కారణాలు. ఒకటి, అది చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఇదిగోండి ఇది ఉంది కదా, మొన్న చెస్ట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఇది తక్కువ పెట్టుకోవాలని చెప్పాను కదా మీకు షార్ట్ రీల్లో. చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఈ వెడల్పు ఎక్కువ పెట్టుకోవాలండి. ఇది మెయిన్ డాట్, మెయిన్ డాట్ వెడల్పు ఎక్కువ పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఎక్కువ పెడతామో పొడవు కూడా ఆటోమేటిక్గా పెరుగుతుందండి. యాక్చువల్గా ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అండి, thirty four size blouse, thirty four size. కానీ ఈ పాపకి హెవీ చెస్ట్ ఉంటుంది. నడుము కూడా ట్వంటీ నైన్ అండి, చంక రౌండు ఏడున్నర. చెస్ట్ హెవీగా ఉండడం వల్ల ఈ డాట్ ఎక్కువ పెడితే కంఫర్ట్గా ఉంటుందండి. ఎప్పుడైతే ఈ డాట్ మనం తక్కువ పెడతామో చెస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి వాళ్ళ మెజర్మెంట్కి తగ్గట్టుగా కాకుండా తక్కువ పెడతామో అప్పుడు ఏమవుతుందంటే ఇది సరిపోక ఇది ఎక్కువ పెట్టడం వల్ల, ఎక్కువ అంటే I mean కరెక్ట్గా పెట్టడం వల్ల ఇలా వస్తుంది కదండి, చక్కగా ఇలా బుట్టలా వస్తుంది కదా చెస్ట్ సరిపోవడానికి కరెక్ట్గా. అదే మీరు తక్కువ పెట్టారనుకోండి అప్పుడు ఏమవుతుంది, ఇది తగ్గిపోయి నొక్కేసినట్టు అయిపోతుంది. ఓకేనా అండి? చూసారా, ఇలాగా లేస్తుంది, ఇక్కడ ఇలా చెస్ట్ సరిపోతుంది. ఇంకో రీజన్ ఏంటంటే చూడండి, ఇలా వేసుకోవాలి యాక్చువల్గా, ఇది కరెక్ట్ ఇందాక చూపించేది. ఇలా వేసుకోకుండా ఏమాత్రం క్రాస్ తగ్గినా అప్పుడు ఏమవుతుందండి, చెస్ట్ నొక్కేసినట్టు ఉంటుంది. ఎందుకంటే మనం ఇలా క్రాస్గా కరెక్ట్గా వేసుకోవడం వల్ల, క్రాస్ ఎందుకు వేస్తామండి, క్లాత్ ఇలా సాగుతుంది కాబట్టి, ఇది సాగట్లేదు కొంచెం ఇలా సాగుతుంది కాబట్టి, అలా క్రాస్ అలా సాగే క్లాత్ వైపు వేయకుండా, సాగే క్లాత్ దగ్గర వేయకుండా వేరేలా వేసామనుకోండి, క్రాస్ తగ్గే కొద్దీ సాగడం అనేది తగ్గుతుంది. మనం క్రాస్ కరెక్ట్గా వేయకపోయినా సరే, మీరు క్రాస్ కరెక్ట్గా వేయకుండా డాట్ వేసినా, ఎక్కువ డాట్ వేసినా నొక్కేసినట్టు ఉంటుందండి. అర్థమైందండి మీకు? ఒకసారి భుజాలు జారకుండా ఒక టిప్ అని చెప్పేసి చెప్పాను కదండి, వన్ మినిట్ షార్ట్ రీల్లో ఉంటుంది అది. అప్పుడు హ్యాండ్స్ అతికేసేసి చూపించాను మీకు, కొంతమందికి అర్థమైందో లేదో మళ్ళీ చూపిస్తున్నాను ఇప్పుడు. హ్యాండ్స్ అతికేయలేదు మీకు బాగా అర్థం అవడానికి. చూడండి, ఇప్పుడు మీకు భుజాలు జారుతాయి అని అనిపించినప్పుడు ఇక్కడ షోల్డర్ ఉంది చూసారా, ఈ జాయింట్ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఇటువైపు ఒక రెండు అంగుళాలు, ఇటువైపు ఒక రెండు అంగుళాలు, ఫ్రంట్ పార్ట్ వైపు రెండు అంగుళాలు, బ్యాక్ పార్ట్ వైపు రెండు అంగుళాలు, ఇటు కూడా అంతే, కుడివైపు ఎడం వైపు, left hand side right hand side. ఓకేనండి. ఇది ఎందుకు పెట్టుకున్నామంటే, మీరు ఒకవేళ చేతి పని చేయడానికి క్రాస్ పీస్ వేశారనుకోండి, క్రాస్ పీస్ని ఇక్కడ నుంచి ఇలా తీసుకొస్తారు కదా, ఇక్కడ మార్క్ చేసుకున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి జారేది ఇక్కడే కదా మెయిన్. మనం కటింగ్లో జాగ్రత్తగా చేసుకుంటే జారదు. మీకు అది భుజాలు ఎందుకు జారుతాయి అనేది పార్ట్ వన్ పార్ట్ టూ అండ్ భుజాలు జారకుండా కటింగ్ కూడా మొత్తం మూడు వీడియోలు ఉన్నాయి, అవి చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అయినా మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ వరకు కొంచెం క్రాస్ పట్టి అయితే కొద్దిగా లాగి వేయండి. క్రాస్ పీస్ కదండి, కొంచెం లాగి వేస్తే ఇది ఇలా టైట్గా బిగుస్తుంది అనమాట, జారకుండా ఉంటుంది. ఇది స్ట్రైట్ పీసు, మనం వేసేది క్రాస్ పీస్ ఎలాగో సాగుతుంది కదండి. ఓకేనండి. ఇటువైపు ఇలా ఇటు తీసుకొచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మార్క్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొద్దిగా టైట్గా లాగి వేసుకుంటే, పైపింగ్ అయినా సరే అలాగే వేసుకోవాలండి. వేసుకుంటే మీకు జారదు. అండ్ మీకు ఒక పెద్ద జోక్ చెప్తాను ఇప్పుడు. మనకి ఇప్పుడు కట్ చేసుకునేటప్పుడు భుజాలు జారకుండా ఇటువైపు నుంచి ఇలా ఇలా కట్ చేసుకోమని చెప్తున్నారు కదా,
మీకు ఆ అలవాటు ఉంటే అలా చేసుకోండి, పర్వాలేదు. అల్టిమేట్గా బ్లౌజ్ అనేది కరెక్ట్గా రావడం ఇంపార్టెంట్ అండి, ఎలా కుట్టామనేది కాదు, కస్టమర్కి సరిపోయిందా లేదా. నేను నేర్చుకున్నప్పుడు అయితే నాకు ఇలా చెప్పారండి.
ఇటు నుంచి ఇలా తీయమన్నారు. అంటే భుజాలు ఇలా స్లోప్గా ఉంటాయి కదా, ఆల్రెడీ భుజాలు జారే వాళ్ళకి మళ్ళీ ఇలా క్రాస్గా తీస్తే అప్పుడు ఎలా ఉంటుంది ఒక మాట చెప్పండి. మీకు ఇంకోటి చెప్దాం అనుకున్నది ఏంటంటే, నేను మీకు ఎప్పుడైనా నెక్ బాగా పెద్దది అయిపోయింది అనుకోండి, పొరపాట్లు అనేవి సహజమే కదండి, అంత ప్యూర్లీ పర్ఫెక్ట్గా అన్నిసార్లు అందరికీ రాదు. ఎవరైనా మీకు నాకెప్పుడు తేడా రాలేదు, నాకు ఎప్పుడూ పాడవలేదు, నాకు ఎప్పుడు పొరపాట్లు రాలేదు, నేను సూపర్ అని ఎవరైనా చెప్పారనుకోండి, అరే నాకే వచ్చినాయి ఆ పొరపాట్లు అని డిసప్పాయింట్ అవ్వద్దు. వాళ్ళు చెప్పేది అబద్ధం. మనిషిలో లోపాలు పొరపాట్లు ఉన్నట్టే ప్రతి విద్యలోనూ ప్రతి మనిషి చేసే పనిలోనూ ఎప్పుడో ఒకసారి ఏదో ఒక టైంలో మిస్టేక్ చేస్తారు. ఒకసారి కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ చేస్తాం మన లైఫ్ ఎండ్ అయ్యే వరకు. సో డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే మనకి ఎలా ఉంటుందంటే, మనకు పొరపాట్లు వస్తున్నాయి కదా, అవతల వాళ్ళకి రాలేదు అంటే అంటే నేనంత పనికిరాని వాళ్ళమా, నాకేనా రావట్లేదని ఆల్రెడీ వచ్చింది కూడా మనం మర్చిపోతాం అనమాట. కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గిపోయి అడుగు ముందుకు వేయలేము, అది విషయం. ఇది నెక్ కనుక మీకు ఎప్పుడైనా వెడల్పు అయిపోయింది అనుకోండి, బాగా సాగిపోయినట్టుగా పొరపాటున, ఇందాక ఇక్కడి నుంచి ఇక్కడికే చెప్పాను కదా కొంచెం టైట్గా పట్టలాగమని, ఓవరాల్గా ఓవరాల్గా క్రాస్ పీస్ని కానీ పైపింగ్ వేసినప్పుడు కానీ లాగిపెట్టి వేసుకోండి. అప్పుడు నెక్ వెడల్పు అయినది నార్మల్ అయిపోతుంది. ఓకేనా అండి? ఒకవేళ ఫ్రంట్ బాగానే ఉంది, బ్యాక్ ఒక్కటే మనకి సాగింది అనుకోండి, నెక్ వెడల్పోయింది అనుకో, అప్పుడు ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకుని టైట్గా లాగి వేసుకోవాలి క్రాస్ పీస్ని. మీకు ఇప్పుడు నెక్ బ్రాడ్ అయితే కనుక క్రాస్ పీస్ని సాగదీసి వేసుకోమని చెప్పాను కదండి, కొంచెం గట్టిగా పట్టులాగి వేసుకోండి అని చెప్పాను కదా. అది నేను ఒక జెంట్స్ టైలర్ దగ్గర చూశానండి. ఒకసారి నేను చదువుకునేటప్పుడు మా అక్క బట్టల కోసం టైలరింగ్ షాప్కి వెళ్తుంటే వెనకాల నేను వెళ్ళాను. అదే షాప్లో ఓనరు వర్కర్స్తో చేపిస్తూ నెక్ సాగిపోయిందనమాట. ఆ వర్క్ చేసే అమ్మాయిని తిడుతూ అలాగే వేసేది, ఇలా కాదు సర్లే ఇంక ఇప్పుడు ఏం చేస్తాం ఇలా చెయ్యి అని చెప్పేసి క్రాస్ పీస్ తీసుకుని ఆయన మా ముందే కుట్టారు, నేను చూశాను. అప్పుడు అలా గుర్తుండిపోయింది నాకు. చాలా వరకు సొంతంగా ఆలోచించుకున్నవే ఎవరు చెప్పరండి చిన్న చిన్న విషయాలు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్, పోలీస్ పోలీస్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు రన్నింగ్ రేస్ పెడతారు కదండి. ఎలా పెడతారు? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా రూట్ ఉందండి, స్ట్రైట్ రూటు. స్ట్రైట్ రూట్ అంటే ఇలా రౌండ్గా ఏదో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దారిలో ఎవరు ఉండరు, ఒకరికొకళ్ళు పోటీ పక్క పక్కన ఉంటారు, పరిగెడతారు. ఎందుకది? If in case ఫ్యూచర్లో దొంగలను పట్టుకోవడానికి అంత ఫాస్ట్గా పరిగెడితే అలవాటు ఉంటుంది వాళ్ళని. అప్పుడు కాంపిటీషన్ పెట్టినప్పుడు ఆ విధంగా పెడతారు కదా. మరి దొంగలను పట్టుకునేటప్పుడు దొంగ ఇక్కడి నుంచి ఇక్కడికే పరిగెత్తాడు కదండి, ఇలా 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 వాడికి నచ్చినట్టుగా పరిగెడతాడు, ఎటు వెళ్తాడో తెలియదు. అప్పుడు పోలీసు నేను ట్రైనింగ్లో ఇలాగే నేర్చుకున్నా, నేను స్ట్రైట్గానే పరిగెడతానంటే ఎలా ఉంటుందండి? అర్థమైందా నేను ఎందుకు చెప్పాను అంటే? మనం నేర్చుకునేటప్పుడు ఒక ప్యాటర్న్లో నేర్చుకుంటాం, కానీ ప్రాక్టికల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, వాటిని మనం సొంతంగానే ఫేస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సొంతంగా నేర్చుకునేది అలా మైండ్లో ఉండిపోతుంది, ఒకరికి చెప్పగలిగే కేపబిలిటీ కూడా ఇస్తుంది అది. కొన్ని కొన్ని అక్కడక్కడ చూసినవి ఎక్కువగా సొంతంగా ఆలోచించి ఇది ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందని ఆలోచించుకున్నవి ఎక్కువ అండి నాకు. అంటే ఎవరినైనా అడిగితే ఇది ఏంటి ఇలా ఉందంటే అది అంతే అనేవారు. అంటే ఒకవేళ వాళ్ళకి వచ్చినా చెప్పరు, రాకపోయినా అలాగే సరిపెట్టేస్తారు. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.